దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం, క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము లూకా సువార్త 11వ అధ్యాయము 37వ వచనము నుండి 54 వచనాల వరకు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి, వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. అలాగే ప్రియులారా, ఈరోజు కాస్త పెద్ద లేఖన భాగము కనుక నేను మీ నిమిత్తము 37వ వచనం నుండి 44 వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. నాతో పాటు మీరు కూడా అనుసరించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. వాక్యం చదువుకుందాం. ఆయన మాట్లాడుచుండగా ఒక పరిసయ్యుడు తనతో కూడా భోజనం చేయమని ఆయనను పిలువగా ఆయన లోపలికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండెను. ఆయన భోజనమునకు ముందుగా స్నానము చేయలేదని ఆ పరిసయ్యుడు చూచి ఆశ్చర్యపడెను. అందుకు ప్రభువు ఇట్లనెను, పరిసయ్యులైన మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి చేయుదురు గాని మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతో నిండి ఉన్నది. అవివేకులారా, వెలుపల భాగము చేసినవాడు లోపలి భాగము చేయలేదా? కాగా మీరు కలిగిన ధర్మము చేయుడి, అప్పుడు మీ కన్నయు శుద్ధిగా ఉండును. అయ్యో పరిసయ్యులారా, మీరు పుదీనా సదా మొదలైన ప్రతి కూరలోనూ 10వ వంతు చెల్లించుచున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు. వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది. అయ్యో పరిసయ్యులారా, మీరు సమాజ మందిరములలో అగ్రపీఠములను సంత వీధులలో వందనములను కోరుచున్నారు. అయ్యో, మీరు కనబడని సమాధుల వలె ఉన్నారు. వాటి మీద నడుచు మనుషులు అవి సమాధులని ఎరుగరనెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము లోపల బయట ఒకే విధముగా ఉండడం. లోపల బయట ఒకే విధముగా ఉండడం, being the same inside and outside అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఒక పరిసయ్యుడు యేసు ప్రభు వారిని విందుకు ఆహ్వానించాడు.
ఆయన భోజనానికి ముందు స్నానం చేయలేదని తాను ఆశ్చర్యపడి ప్రభు వారిని ఒక వింతగా చూశాడు. ఈ లోపట ప్రభు దాన్ని గమనించి, మీరు పాత్రలను వెలుపల శుద్ధి చేస్తున్నారు, కానీ అవి లోపల మురికితోనూ దుర్వాసనతోనూ దుష్టత్వంతోనూ నిండి ఉన్నాయని కఠినమైనటువంటి విమర్శ చేశాడు యేసు ప్రభు వారు. అప్పుడు ఆ ధర్మశాస్త్ర బోధకుడు కోపంగా ఉన్నాడు. అయినప్పటికీ ధర్మశాస్త్రాన్ని తప్పుగా అర్థం చేసుకున్నాడే తప్ప సత్యాన్ని గ్రహించలేకపోయాడు. వారు బోధించిన దాని ప్రకారము జీవించనందుకు, నిజముగా ముఖ్యమైన దానిపైన వారు దృష్టి పెట్టినందుకు ప్రభువారు చాలా బాధపడ్డారు. కనుక బాహ్యపరమైన విషయాలలో శుభ్రత పరిశుభ్రతను పాటిస్తూ అంతరంగ విషయాలను పట్టించుకున్నటువంటి వారు ఎలాగైతే బాహ్య జీవితంలో ఎంతో భక్తిగా కనబడేటువంటి వారు ఆంతర్యములో భక్తిని కనపరిచినటువంటి వారుగా మిగిలి ఉన్నారనేటువంటి విషయాలను ప్రభువారు ఎరిగిన వారుగా ఆయన వారిని మందలిస్తూ ఈ మాటలు వారికి జ్ఞాపకం చేసినటువంటి సందర్భము నేటి పాఠ్యభాగ ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరు సత్యాన్ని మనం గమనించినట్లయితే 39 నుండి 40 వచనాల ఆధారంగా తన ప్రజలు లోపల బయట ఒకేలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతే తప్ప మనుషులు కనబడే విధంగా బయట ఎంతో భక్తి కలిగిన వారుగా కనబడుతూ ఆంతర్యంలో భక్తిని ఎరగనటువంటి వారుగా ఉండడం అనేటువంటిది ప్రభు ద్వేషించే విషయం ప్రియులారా. కాబట్టి మన అంతర్గత స్వచ్ఛత పవిత్రమైన చర్యలలో ఒక విధంగా అనేకులకు ఈ మాటలు చక్కగా వినిపించవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి దానినే ప్రభు వారు కోరుకుంటున్నట్టు ప్రియులారా. కాబట్టి నేను లోపల స్థిరంగా ఉన్నానా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ప్రతిరోజు లోపల అనగా హృదయంలో ఎంతో స్వచ్ఛతతో ఎదగడానికి మనం ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నామో నేటి పాఠ్యభాగం ద్వారా ఒకసారి మన జీవితాన్ని సరిచూసుకోవాల్సింది ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా నీ జీవితంలో నీవు లోపల ఎలా ఉన్నావో అలాగే బయటికి కనిపిస్తున్నావా, లేక బయటికి ఎంతో భక్తి కలిగిన వారు కనబడుతూ లోపల భక్తిలో ఉన్న శక్తిని గ్రహించని వారుగా ఉన్నారన్న సంగతి ప్రభువారు ఆనాటి పరిశీలనను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాటలు ఈనాడు నిన్ను నన్ను ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలుగా తీసుకొని ప్రియులారా, మన జీవితాన్ని సరిచేసుకున్నట్టుకి చక్కటి అవకాశం అని ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తున్న ప్రియులారా. కాబట్టి ఆ రోజున ఆనాటి ప్రజలు లేక శాస్త్రులు పరిశీలనటువంటి వారు తమ బాహ్య పవిత్రతను గురించి ప్రగల్భాలు పలికారు, అలాగే ప్రశంసలు కోరుకున్నారు. సో నేటి ధ్యాన భాగంలో ప్రియులారా, మన జీవితానికి అన్వయింపుగా మనము లోపల ఎలా ఉన్నాం, బయట ఎలా ఉన్న సంగతి మనం ప్రశ్నించుకోవాల్సిన వారమై ఉన్నాం. తమకు తమకు మాత్రమే సేవ చేసేటువంటి కలంకము లేని చేతుల కంటే దయగల హృదయంతో సేవ చేసేటువంటి కఠినమైన చేతులు కలిగినటువంటి శ్రామికుల యొక్క పనివారిని గురించి ప్రభువు గుర్తిస్తున్నాడు. వారు నిజంగా అభినందిస్తున్నాడు ప్రభువారు. కనుక నేటి ధ్యాన భాగంలో ప్రియులారా, మన జీవితానికి గొప్ప అన్వయింపుగా నీవు నేను లోపల ఉన్నట్లుగానే బయట కూడా ఉండగలుగుతున్నామా? బయట మంచివారిలా కనబడుతూ ఆంతరంగంలో పగను ద్వేషమును పెంచుకోవడం ద్వారా, కక్షను పెంచుకోవడం ద్వారా ప్రియులారా, మరి ఆంతర్యంలో ఉన్నటువంటి స్వచ్ఛతను మనం కోల్పోతున్నామన్న సంగతి వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక ఈ రోజున నీవు నేను లోపల బయట ఎలా ఉన్నామో ప్రభువారు హృదయాన్ని చూస్తున్నాడు, మనుషులు బాహ్య రూపాన్ని చూస్తున్నారు. అందుకే బైబిల్లో ఈ మాట మనం వింటున్నాం ప్రియులారా, మనుషులు పై రూపాన్ని బట్టి తీర్పు తీరిస్తే దేవుడు హృదయాన్ని బట్టి తీర్పు తీర్చే దేవుడు అయి ఉన్నాడు. కనుక నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, అంతరం నిండినటువంటి దేవునికి మనల్ని మనం అప్పగించుకోవడం ఒక ఉత్తమమైనటువంటి కార్యం. రండి, ఓ ప్రార్థన సమయము మనము ఈ ధ్యాన సమయంలో కలిగి ఉందాం. ప్రార్థన. ప్రియమైన ప్రభువా, నా హృదయాన్ని శుద్ధి చేయండి. తద్వారా మేము మా హృదయంలో విలువైన వాటికి అంకితమైనటువంటి శిష్యులంగా జీవించగల కృప నాకు మాకు ప్రసాదింప చేయమని, మేము వెలుపల మనుషులకు ఎలా కనబడుతున్నామో అలాగే అంతరంగంలో కూడా హృదయంలో కూడా ఉండగలిగి నిన్ను మెప్పించే భక్తి చేయగల కృప నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభు వారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను స్పందిస్తుండగా అనుదిన ధ్యానాల ద్వారా ప్రియులారా, నిజముగా మేలు పొందుతున్న వారైనట్లయితే మీ అనుభవాలు అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేకుల విశ్వాసాన్ని బలపరచగలిగేటువంటి మీ అనుదిన అనుభవాలను వారితో కూడా పంచుకొని వారి విశ్వాసాన్ని బలపరచవలసిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ, నేటి పాఠ్యభాగంలో నుండి లోపల వెలుపల మనం ఒకేలా ఉన్నామా లేదా అంటూ ప్రియులారా, ఒకసారి మన జీవితాన్ని పరీక్షించుకోవడానికి మరో అవకాశం ప్రభువారు మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, మరొకసారి ప్రభు సన్నిధిలో హృదయంలో మనము ఎలా ఉన్నామో బయట కూడా అలాగే ఉండగలిగేటువంటి విధంగా దేవుడు తన మహాకృప మనకు అనుగ్రహించాలని ఆశిస్తూ, లోపల బయట హృదయాన్ని అంతరంగాన్ని పరిశీలించేటువంటి దేవునికి మనల్ని మనం అప్పగించుకుంటూ, మనం ఎంతో భక్తి కలిగి ఉన్న వారమని ప్రజలు అనుకుంటున్నారే, అది ఎంతో వాస్తవమైన సంగతి ప్రియులారా. ఆంతర్యములో కూడా ప్రభు ఎరిగిన వాడుగా జీవించగలిగేటువంటి కృప దేవుడు మనందరికీ సహాయించాలని ఆశిస్తూ ఈ కార్యక్రమం ముగింపులో ప్రియులారా, అలాంటి కృపను ప్రభు దగ్గర కోరుకుందాం. లోపల బయట ఒకే భక్తి కలిగేటువంటి నిజమైన భక్తి జీవితాన్ని మహాదేవుడు మనందరికీ అనుగ్రహించి తన నామ ఘనత కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనల్ని నిలబెట్టి నడిపించి వాడుకొనుగాక.